Welcome to Pramodha Vlogs. నేను మీ మోహన్ రావు ధవళేశ్వరపు. ఈరోజు అనగా 21/1/2025 మంగళవారం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కెల్లంపల్లి ఆచార్య గారి ఆధ్వర్యంలో కొత్తపేట శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వద్ద పండిత రావు సాహెబ్ బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి గారి 133వ జయంతిని జరుపుకున్నటకు, అలాగే అక్కడ రామ్మూర్తి గారి విగ్రహాన్ని నెలకొల్పుటకు విచ్చేసిన పెద్దలు కామాక్షమ్మ కోవెల చైర్మన్ అప్పలబత్తుల సోమరాజు గారు, విజయనగరం పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు సింహాద్రి శంకర్రావు గారు, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, విజయనగరం విశ్వబ్రాహ్మణ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు అనుపోజ్ విజయ్ కుమార్ గారు, స్వర్ణకార సంఘం మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ తోలేటి సంతోష్ కుమార్ గారు, స్వర్ణకార సంఘం మాజీ కోశాధికారి మానేపల్లి ఆదినారాయణ గారు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు ఏడాకుల గోవింద, కనిమెల్ల గోవింద, పట్నాల శ్రీను, లక్కోజు సత్యనారాయణ, సింహాద్రి నాని, టేకి సత్యనారాయణ, దిగుమూర్తి నాని, ముసినా శంకర్, సిహెచ్ గోవింద, పోలవరపు రామారావు, వేముల ప్రకాష్, కెల్లా పైడిరాజు, పోలవరపు హరి, గరుగు నాగరాజు, పొద్దూరు సతీష్, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వీరికి విశ్వబ్రాహ్మణ జిల్లా సంఘం అధ్యక్షులు కెల్లంపల్లి ఆచార్య గారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం యొక్క విశేషాలను ఈ వీడియోలో మనం చూద్దాం. నా ఈ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్దాం.
అతనికి ఫోన్లు వస్తున్నాయి.
దాని పైన పెట్టేద్దాం. దానికే తీస్తున్నారు ఆయన. తీసి మొత్తం తీసి అలా మీద పెడదాం. జయ హో గానాల రామ్మూర్తి గారు అన్నారు. జయ హో.
ఎలా పెట్టండి.
బంతిపూ సెంటర్ పెట్టండి.
అగ్గిపెట్టి ఉందా అక్కడ? అగ్గిపెట్టి.
ఉమా ఉమా వస్తున్నావు.
దండం పెడతావా నువ్వు? నువ్వు ఉండు అక్కడ దండం. ముందు ముందుకు పడండి, ముందుకు పడండి. అటు చూడు, అటు చూడు, అటు చూడు, నానికి అటు చూడు.
నాకు ఎందుకు పని వెబ్సైట్లు అవన్నీ చూసుకుని నాకు.
మళ్ళీ మీకు కావాలంటే ఫోటో తీసుకుని వెళ్ళిపోదాం రా అంటారు. మళ్ళీ తీయాలా? మళ్ళీ అందరూ వచ్చినట్టు అయితే అందరూ.
జై హో గానాల రామూర్తి గారికి జై జై హో జై హో అనాలి.
కొమ్మమాల
రండి శంకర్ గారు, సార్ గారు రండి.
ఏ మేళైనా రండి. అక్కడ దీపం వెలిగించండి ముందు, తర్వాత
అయిపోయిందిలేండి, అలా వన్ బై వన్
వెలిగింది వెలిగింది వెలిగింది. అక్కడ అక్కడ
వెళ్ళండి సార్ గారు.
వెలిగించండి.
విజయ్ గారు రండి ముందుకి. రా రా విజయ్ గారు రండి.
అలా చేసేయండి, అందరూ చేస్తే మా అమ్మాయి
వెనకాతలు వెనకాతలు.
అంతే. మరి అందరూ వెలిగించాలంటే అవ్వదు కదా. ఏండి
కొబ్బరికాయ అది కొట్టేయండి బాబు.
అలా రండి నాన్నగారు చెయ్యండి.
పర్వాలేదు.
ఏ మనకెందుకండి, మనకు పోతుంది ఎందుకండి.
ఏ మనస్పదం లేదండి.
జై హో గానాల రామూర్తి గారికి.
గట్టిగానండి.
పేరు పేరున నా వినయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ఉమామహేశ్వరరావు. నేను స్థానికంగా లెక్చరర్గా పనిచేస్తున్నాను. జిల్లా విశ్వబ్రాహ్మణ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాను. ఈ దరిమిల ఇక్కడ గానాల రామ్మూర్తి గారి తాలూకా జయంతి ఉత్సవాన్ని జరిపించడం కానీ చాలా సంతసిస్తున్నాం మేమందరం కలిసి. దీనికి సారథ్యం వహించిన మన కెల్లంపల్లి ఆచార్య గారు, వారి తాలూకా అనుయాయులు అందరూ కలిసి సమిష్టి కృషితో ఇక్కడ కెల్లంపల్లి ఆచార్య గారి తాలూకా ఆశయాన్ని, ఆలోచనని కార్యరూపం తీర్చడానికి మేమందరం మనమందరం కలిసి ఆ కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం దిగ్విజయం చేయడానికి కృషి చేద్దాం. అలానే విశిష్టత గానాల రామ్మూర్తి గారు is the first MLC in Madras constituency. Madras presidency ఉండేటప్పుడు 1930లో ఈయన ఎమ్మెల్సీగా పనిచేసి విశ్వబ్రాహ్మణ కులస్తులకి ఏదో ఒక చెయ్యాలి, ఎక్కడో అట్టడుగున ఉన్న వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి, ప్రభుత్వ పరంగా వాళ్ళకి రక్షణ కలగాలన్న సదుద్దేశంతో బ్రిటిష్ వారితో ఆనాటి ప్రభుత్వంతో పోరాడి మనకి రిజర్వేషన్స్ కేటగిరీలో బీసీ కేటగిరీలో బీసీలో బీలో 21గా మనకి స్థానం వచ్చింది అక్కడ మనకి. సో మన percentage of reservation all categories ఎంప్లాయ్మెంట్లో కానీ, ఇతరితర ప్రభుత్వ పథకాల రూపంలో కానీ అనేక రకాలుగా ఈనాడు మన ఈ ఫలాలను అందుకోవడానికి కృషి చేసిన ఏకైక వ్యక్తి గానాల రామ్మూర్తి గారు. ఆ రోజు ఇతన్ని వెనకాడిన వాళ్లే ఇతన్ని ఈరోజు ఇంత బాగా కొనియాడడం జరుగుతుంది. మనలో ఐక్యతారాగం కానీ కొనసాగితే మనం నెంబర్ 1 పొజిషన్లో ఉండవలసిన వాళ్ళమే. మన ఐక్యతా రాగం కొద్దిగా వెనకబడడంతో ఒకరు చేస్తే నలుగురు వెనకలాగడం అనే కార్యక్రమాన్ని మానేస్తే మాత్రం ఒకరు ముందుకు వస్తే వాళ్ళకి వెనకాతలు అందరూ ఉండేటట్లుగా ఉంటే ఖచ్చితంగా మన సంఘం, మన విజయనగరంలో ఇలాంటి కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు దిగ్విజయంగా జరగబడుతుంటాయి. మన జరిగిందంటే ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ కులస్తులు కూడా స్త్రీలు పురుషులు అందరూ కలిసి కట్టుగా ఉండబట్టి ఆనాడు ఆ కార్యక్రమం అక్కడ జరిగింది. ఇదే ఐక్యత అన్నిట్లో అన్ని కార్యక్రమాల్లో కానీ ముందుకొస్తే మిమ్మల్ని నడిపించడానికి ఇంకా కొంతమంది మీ వెనకతలు సైలెంట్గా ఉంటాం.
విజయనగరం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షతన కెల్లంపల్లి ఆచార్య గారి ఒక అధ్యక్షతన ఈ రోజున స్థానిక కొత్తపేటలో గల వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయ ఆలయ ప్రాంగణంలో రావు బహదూర్ గానాల రామ్మూర్తి గారి యొక్క 133వ జయంతి కార్యక్రమ మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ జాతీయులైనటువంటి మన కులంలో ఉన్నటువంటి 4 సంఘ నాయకులు మరియు కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవడం జరిగింది. అయితే రావు బహదూర్ గానాల రామ్మూర్తి గారిని మన జాతికి చేసినటువంటి చిరస్మరణీయమైనటువంటి సేవల్ని ఎన్ని చెప్పుకున్నా సరే చాలా తక్కువే. ఈరోజు మన ప్రభుత్వపరమైన సంక్షేమ పథకాలను అందుకుంటున్నామంటే మన పిల్లల్ని ఉన్నతమైనటువంటి విద్యకి ప్రేరేపించడానికి దోహదపడగల అవసరాలని ప్రభుత్వపరమైనటువంటి సంక్షేమ మరియు సహాయ కార్యక్రమాలు.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గానాల రామ్మూర్తి గారి 133వ జయంతి కార్యక్రమాన్ని మన కెల్లంపల్లి ఆచార్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. అలాగే మనం తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమాన్ని కూడా సంఘీయులందరూ కూడా ఏకనాటిపై వచ్చి తెలియపరిచారు, ఆహ్వానం చేశారు, అందరినీ ఆహ్వానం చేశారు పేరు పేరున కూడా. ఇది మనకు స్వయంగా వచ్చి చెప్పారు అనే ఆలోచనతో ప్రతి సంఘీయుడు కూడా వచ్చి ఇటువంటి కార్యక్రమాలు పాల్గొంటే మన సంఘీయులకు మనం చేస్తున్న కార్యక్రమం ఏంటో 10 మందికి తెలియాలి. తెలియాలి అంటే అందరూ రావాలి. అందరూ వచ్చి కార్యక్రమాలు పాల్గొన్నట్లయితే మన జాతికి ఒక గుర్తింపు ఉంటుంది, చేసిన వ్యక్తులకి ఒక
వాళ్ళకి ఇచ్చే
అలా ఒక్కొక్కటి
విశ్వాసం, అభిమానం కూడా ఉంటుంది.
సత్యనారాయణకి ఇచ్చే.
కావున ఇటువంటి కార్యక్రమం జరిపించి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం తలపెట్టినటువంటి మన కెల్లంపల్లి ఆచార్య గారి కూడా ఆ ఆలోచనలు కూడా ఇంకా ముందుకు వెళ్ళి కార్యక్రమాలు జయప్రదంగా చేయిస్తారని శాసిస్తూ ఈ సెలవు ఇచ్చిన.
పిలవగా స్వర్గీయ గానాల రామ్మూర్తి గారి జయంతి కార్యక్రమం 133వ జన్మదిన కార్యక్రమం మనం జరుపుకుంటున్నాము. అలాగే జిల్లా సంఘం తరపున, అలాగే పట్టణ సంఘం, వివిధ సంఘాల నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అది ఈ కార్యక్రమం మనం జరిపించుకోవడానికి ముఖ్య కారణం అనేది గానాల రామ్మూర్తి అనే వ్యక్తి ఆ రోజున మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా పనిచేసి మన విశ్వబ్రాహ్మణ జాతి గురించి ఓసీలో ఉన్నటువంటి మనల్ని బీసీలో చేర్పించినట్టు మహానుభావుడు ఆయన. ఆయన్ని స్మరించుకోవడం మనకెంతో గర్వకారణం కూడా. ఈ రోజున ఆయన తాలూకా కార్యక్రమం జరిపించుకుంటున్నాం. అలాగే వరదల్లో కూడా మనం ఆయన విగ్రహం కూడా ఇదే స్థానంలో ప్రతిష్ఠించడానికి ఒక నిర్ణయం తీసుకున్నాము. దీనికి స్థల రూపేణ మన బ్రహ్మశ్రీ మన యోగేంద్ర బ్రహ్మచారి గారు రండి సార్, ఈ జాగా ఆయన మనకి ఈ విగ్రహం పెట్టుకోవడానికి ఇచ్చేశారు. అలాగే వాళ్ళ తాతగారైన వారి విగ్రహం కూడా ఇక్కడ తొందరగా అది కూడా ఏర్పాటు చేస్తాము. అయితే ఈ విగ్రహము పెట్టి చేద్దాం అనుకుంటున్నాము, కానీ కొంత కారణాల వల్ల ఈ లేట్ అయితే అయ్యింది. ఆ రోజు నాకు యాక్సిడెంట్ జరగడం వల్ల 2-3 సార్లు అయ్యింది. దానివల్ల ఇది అలా పోస్ట్ పోన్ అయిపోవడం జరిగింది. ఆ తర్వాత మనం ప్రజల సంక్షేమం కోసం ప్రజల తాలూకా సహాయం చేసుకోవడానికి 10 మందికి వెళ్లకుండా ఏ కార్యక్రమం అవ్వదు. ఆ నిర్ణయించే టైంకి ఇంకొకరు ఏదో కార్యక్రమం చేయడం వల్ల అందరూ బడ్జెట్ కూడా ఒకే మనిషి మీద పడుతుందనే ఆలోచనతో నేను వెనకడుగేసి అలాగా ఆగడం జరిగింది. అయితే ఈ మహత్ కార్యక్రమం కూడా ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరు కూడా మీ సహాయ సహకారాలు అందించి ఇది ఒక మంచి ఒక సుందరవనంగా తీర్చిదిద్ది ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేసుకుంటూ సేవా కార్యక్రమం, అలాగే బ్రహ్మంగారి తాలూకా కోవుల అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం దీని తాలూకా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారని చెప్పి పేరు పేరున అందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఈ గానాల రామ్మూర్తి గారి విగ్రహం 1,20,000 దగ్గర అయితే దాని నిమిత్తం ఏంటంటే కొంతమందిని అడిగామంటే వారు మీ పేరు పెట్టుకోండి విగ్రహం ఇవ్వండి అని చెప్పేసి అడిగాము. కొంతమంది దాసు సహాయంతో ఈ కార్యక్రమం ఎంతవరకు తీసుకొని వచ్చాము. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, ఎవరి దగ్గరికి మనం వెళ్ళలేదు. అయితే ఈ విగ్రహానికి ఆ విగ్రహం గురించి మేము అమౌంట్ ఇస్తామని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులు మనకి ముందుకు రావడం జరిగింది. వారిద్దరూ కూడా మన బ్రహ్మశ్రీ మన లక్కోజు శివ, అలాగే వింజూరు శివ గారు కూడా ఇద్దరు కలిపి ఒక 50,000 రూపాయలు మేము ఇస్తామండి, తర్వాత మిగతా అమౌంట్ మీరు వేసి పెట్టండి అని చెప్పి దాన్ని కూడా స్వాగతిస్తూ ఆ విగ్రహ దాతలుగా వాళ్ళు కూడా ఎలా చేద్దామని సమక్షంలో అందరి సమక్షంలో కూడా వాళ్ళు మేము గౌరవిస్తాం. తర్వాత అయితే వచ్చి నెల విగ్రహం ముందు పెడుతున్నాము. విగ్రహం పెట్టిన తర్వాత మీ అందరూ కూడా అలాగా వచ్చి తర్వాత ఓపెనింగ్ అనేది కూడా మిగతా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఒక డేట్ అందరూ కుల సంఘ నాయకులు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్దామని ఆలోచించి ఇది విజయనగరంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఇది రెండో విగ్రహం అనుకుంటా. ఈ విగ్రహం పెట్టింది సార్ చీరాల మొదటి విగ్రహం పెట్టారు, ఇది రెండో విగ్రహం.
చీరాల ఫస్ట్, చీరాల మొదట
ఈ విగ్రహం అనేది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా విజయనగరంలో పలానా దగ్గర గానాల రామ్మూర్తి గారి విగ్రహం ఉన్నట్టు ప్రతి ఒక్క నాయకుడు సంఘానికి సేవ చేసినటువంటి స్టేట్ లీడర్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ విగ్రహానికి ఒక పూలమాల వేసి వెళ్ళే పరిస్థితి ఈరోజు మీ అందరూ తీసుకొచ్చారు. దానికి ఎంతో సహకారం చేయించినటువంటి మన బ్రహ్మాజీ గారు కూడా నేను హృదయపూర్వక వారికి హృదయం తెలియజేసుకుంటూ ఆ పిల్లల ఆరోగ్యం కూడా అందరూ కూడా చక్కగా ఉండి దీవించాలని ఆ వీరబ్రహ్మేశ్వరాన్ని కోరుకుంటున్నాను.
యోగి.
అలాగే మన గానాల రామ్మూర్తి ఎందుకు అవసరం అంటే భగవంతుని పూజ చేయొచ్చు, కాకపోతే మన జీవితాలు ఈ తోవలో పెట్టిన మహానుభావుడైన వ్యక్తి ఈ గానాల రామ్మూర్తి. ఆ రోజున ఆయన బీసీలో చేర్పించకపోకపోతే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన మన పిల్లల ఉద్యోగాలు కానీ, ఈరోజు మనకి రేషన్ కార్డు కానీ, మనకి రాయితీ కానీ, 2 రూపాయల బియ్యం కానీ ప్రతి ఒక్కటి మనకు అందుబాటులో ఉండదు.
అది మనం గమనించుకోలేకపోతున్నాం. ఈయన ఏంటంటే ఆ విగ్రహం ఉంది కదా, ఆయన ఎవడో తెలియదు, ఆయన ఎవడో తెలియదు అంటున్నారు. దయచేసి తెలుసుకోండి. మన పిల్లలు కూడా మనం ఇది పెడితే మన పిల్లలు కూడా ఆయన గురించి తెలుసుకొని, ఆహా ఈయన వల్ల మనం బీసీలో చేరాము ఒక ఆలోచన ప్రతి ఒక్కరి దృష్టిలో చేరాలని మీ అందరికీ కూడా నిర్ణయించుకుంటూ రానున్న రోజుల్లో ఈ మహానుభావుడు విగ్రహం పెడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా ఇదే కోవులలో మనం జరిపించుకుంటూ ఈ కోవుల అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందిస్తారని చెప్పి హృదయపూర్వకంగా అందరినీ ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. పిలవగానే ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను పిలవగానే నా వెంట ఉండి వెన్నంటిగా నిలిచి రాబోయే రోజుల్లో ఒక నాయకత్వం వహించి నాయకులుగా ఎదుగుతున్నటువంటి మన తమ్ముడు గోవింద, కనిమెల్ల గోవింద గారు, అలాగే శ్రీను, అలాగే నాని, అలాగే తర్వాత నాని, తర్వాత
చైన్ పెడుతుంది అలా తీ.
గౌరీశంకర్.
గౌరీ శంకర్ గారు, అలాగే పేరు పేరున తర్వాత పోలని రామారావు గారు, అలాగే సంతోష్ గారు, అలాగే మా గోవింద, ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో ఒక నాయకుల్లా ఎదిగి ఇటువంటి కార్యక్రమాలు మీ చేతుల మీదుగా ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.
జై హో గానాల రామ్మూర్తి గారికి.
అయ్యా కేక్ తీసుకుని అందరూ ఒక్కొక్కరు ఎలా.
అవేనా?